ఆనీరా డ్రీమ్ హోమ్స్ దర్శిలో రిసార్ట్ లగ్జరీ స్టైల్ తో అందిస్తుంది. స్విమ్మింగ్ పూల్స్, బాక్స్ క్రికెట్ వంటి పరికరాలతో కూడిన పిల్లల పార్క్, పార్టీ వేదిక, వాకింగ్ ట్రాక్ వంటి అన్ని రకాల వసతులు గల డిటిసిపి ఆమోదించబడిన లేఅవుట్. శరవేగంగా పనులు పూర్తవుతున్నాయి. ఇప్పుడే సంప్రదించండి. ఆనీరా dream homes, Darsi railway station near Sanskriti school, Darsi. Developed by Ravi Sunkara. మరిన్ని వివరాలకు cell eight one two five three two double five double five.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. darsi నియోజకవర్గ టిడిపి ఇంచార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఈరోజు ఉదయం దర్శిలోని ప్రభుత్వ వైద్యశాలను సందర్శించడం జరిగింది. ఆసుపత్రిలో పేషెంట్లకు అందుతున్న సౌకర్యాలను పరిశీలించారు. పలువురు రోగుల్ని పలకరిస్తూ పరామర్శించారు. సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశాలు ఎక్కువగా ఉన్నందున ప్రజలు సీజనల్ వ్యాధుల బారిన పడకుండా డాక్టర్లు తగు జాగ్రత్త చర్యలు చేపట్టాలని, డాక్టర్లు ఇరవై నాలుగు గంటలు ఆసుపత్రిలో అందుబాటులో ఉంటూ పేషెంట్లకు వైద్య సేవలు అందించాలన్నారు. మెరుగైన వైద్య సేవల కోసం తన వంతు సహకారం అందిస్తానని ఆసుపత్రి సూపరింటెండెంట్ సుమన్తోనూ ఇతర డాక్టర్లతోనూ చెప్పటం జరిగింది. కొద్దిసేపు డాక్టర్లతో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడారు.
మలేరియాకి కంపల్సరీగా మనం పాజిటివ్ వస్తే పిహెచ్ మళ్ళీ సైడ్ మ్యాచ్ కూడా చేసి
మెడికేషన్స్ అన్నీ
అవును. మన దగ్గర.